అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయించి ఇచ్చే బాధ్యత నాది అని 11వ డివిజన్ కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న అన్నారు. కరీంనగర్ 11వ డివిజన్ గౌతమి నగర్లో శుక్రవారం శ్రీలత రాజ్ కుమార్ దంపతులకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు కావడంతో కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న భూమి పూజ చేశారు. అనంతరం కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న మాట్లాడుతూ డివిజన్లో ఇంకా ఎవరైనా అర్హులు ఉంటే వారికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తామని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మరియు IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, కరీంనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెలిచాల రాజేందర్రావు గారి సహాయ సహకారాలతో మన డివిజన్లో ఉన్న అర్హులైన పేదవారికి ఇందిరమ్మ ఇండ్లతో పాటు ప్రభుత్వ పథకాలు అందే విధంగా కృషి చేస్తామని అన్నారు. 66 డివిజన్లో మన 11వ డివిజన్ను ముందు భాగంలో ఉంచేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో corporator Akula Narmada, Congress party senior నాయకులు ఆకుల నర్సన్న, డివిజన్ ప్రజలు మరియు వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించే బాధ్యత మాది. మన రేవంత్ రెడ్డి కానీ, మన పొన్నం ప్రభాకర్ మినిస్టర్, మాది మంత్రి వర్యులు మన పొన్నం ప్రభాకర్ అన్న, శ్రీధర్ బాబు మరియు మన ఇన్ఛార్జి వెలిచాల రాజేందర్రావు అన్న వాళ్ళ సహకారంతో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు ఇప్పించే బాధ్యత మాది. మన వాళ్ళ అండదండలు మన మీద ఉంటాయి, మన డివిజన్ మీద ఉంటాయి, మన అభివృద్ధిలో కూడా మనం ముందుంటాం. వాళ్ళ సహాయ సహకారాలు అన్నీ మనకు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మన డెవలప్మెంట్లో ముందుంటామని.